హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు Tastey Tastey బ్రెడ్ బోండా అయితే తయారు చేసిన అనమాట. ఈ బ్రెడ్ బోండా తయారు చేసిన వీడియో అయితే నేను నా ఛానల్లో అప్లోడ్ చేద్దామని చెప్పి మీకు చూపిస్తున్నా. చూడండి, ఇక్కడ బ్రెడ్ బోండా అయితే నేను ఆల్రెడీ తయారు చేసిన తయారు చేసిన బ్రెడ్ బోండాలు అయితే ఇక్కడ పెట్టేసిన మీకు చూపిస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తా. దీనికైతే చూడండి, నేను ఇక్కడైతే ఆలు అయితే మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను అనమాట. ఆలుగడ్డ అయితే మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలన్నమాట. కుక్కర్లో అయితే మనం మెత్తగా ఉడకబెట్టేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా, అంటే మనకు ముక్కలు ముక్కల్లాగా ఉండకూడదు అనమాట, సాఫ్ట్గా ఉండాలి. మనం ఆలు అయితే మూడు ఆలులు అట్లా సాఫ్ట్గా అయితే నేను ఉడకబెట్టేసి పెట్టేసుకున్నా. చూడండి, నేను అక్కడ ప్రెస్ చేసి చూపిస్తున్నా, ఒత్తి చూపిస్తున్నా చూడండి, అట్లా మెత్తగా ఉండాలన్నమాట మనకు ఆలు అయితే. తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్నా, నాలుగు పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకున్నా, ఒక నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నా, మిర్చి అయితే సన్నగా కట్ చేసుకోవాలి, ఒక నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నా, నాలుగు బ్రెడ్లు అయితే అక్కడ పెట్టేసుకున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు అనమాట. ఉప్పులో కారంలో ఉప్పు తక్కువ ఉంది. తర్వాత పచ్చిమిర్చికి మిరియాల పొడికి సరిపడా నేను ఉప్పు తీసుకున్నా. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత half teaspoon garam masala, half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇవి ఇంగ్రీడియంట్స్ తోటి అయితే ఫస్ట్ అయితే మనం కర్రీ తయారు చేసుకుందాము. అంటే బ్రెడ్ బోండాకు లోపల స్టఫింగ్ కోసము కర్రీ అయితే మనం తయారు చేసుకోవాలి. ఫస్ట్ బ్రెడ్లు చూడండి, నేను నాలుగు బ్రెడ్లు అక్కడ పెట్టేసుకున్నా, కానీ నేను నాకు ఇంకా పడతాయి. ఇక్కడ మీకు చూపించడానికి అని చెప్పి అక్కడ ప్లేట్లో అయితే నాలుగు బ్రెడ్లే అక్కడ పెట్టేసుకున్నా. ఆలు అయితే నేను ఫస్టే ఉడికించి పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టేసుకున్న, ఆయిల్ వేసేసుకోవాలి. ఒక ఐదు స్పూన్ల ఆయిల్ అయితే నేను వేసుకున్నా, ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర వేసుకోవాలి ఫస్ట్, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఇవైతే వేగాలి, కొంచెం వేగాలన్నమాట. పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగాలన్నమాట. వేగిన తర్వాత అయితే మనం ఉల్లి ఉల్లిగడ్డ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. చూడండి, ఆనియన్ ఆనియన్ కూడా నేను సన్నగా కట్ చేసుకున్నా కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకున్నా. ఇవి ఫ్రై కావాలన్నమాట, ఇవి కొంచెం మగ్గాలన్నమాట. ఇవి మగ్గే వరకు ఆలు అయితే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆనియన్ అయితే కొంచెం మగ్గుతుంది. ఇక్కడ కొంచెం పసుపు కూడా వేసుకున్నా నేను. చూడండి, ఇక్కడైతే ఆలు అయితే నేను మెత్తగా స్మాష్ చేసుకున్నాను అనమాట. ఎక్కడ కూడా ముక్కలు లేకుండా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట మనం ఆలుగడ్డను. తర్వాత ఆలు స్మాష్ చేస్తున్న ఆలు కూడా నేను బాండిలో అయితే వేసేసిన. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ధనియాల పొడి, ఉప్పు, కారం, గరం మసాలా, మిరియాల పొడి, అవి కూడా నేను వేసేసుకుంటున్నా. అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలవాలన్నమాట. మొత్తం ఆయిల్ కానీ మనం వేసిన ఉప్పు కారం ఇవన్నీ మంచిగా పట్టుకునేటట్టు అంతా కలిసేలాగా మనం మంచిగా చెంచాతోటి కలుపుకోవాలన్నమాట. చూడండి నేనైతే అక్కడ కలిపేసుకున్నా. తర్వాత ఇప్పుడైతే నిమ్మకాయ కూడా పిండేసుకుందాము. ఒక నిమ్మకాయ తీసుకున్నాం కదా మనము, ఒక నిమ్మకాయ కూడా పిండేసుకుందాము. నేను తీసుకున్న మూడు ఆలులకు మాత్రం నాకు ఖచ్చితంగా నిమ్మకాయ ఒకటి పడుతుందని చెప్పి నేను ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నాను అనమాట. చేతితో పిండుదామని ట్రై చేసినా కానీ అది జారిపోతుంది, నా చేతికి ఆయిల్ ఉంది అందుకే జారిపోతుంది. నేనైతే పిండే వరకు పిండి నేను మళ్ళీ నిమ్మకాయ పిండే దాంతో అయితే నిమ్మరసం పిండుతున్నాను అనమాట. చూడండి ఇట్లా నిమ్మరసం పిండేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. నిమ్మరసం కూడా మన కర్రీలో మొత్తం కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి మనం వేసిన ఉప్పు కారం అన్నీ కలిసి మళ్ళీ మనం నిమ్మరసం వేసినాం కదా, ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోయింది అనమాట మనకి ఇప్పుడు కర్రీ. రెండు నిమిషాలు అయితే ఇప్పుడు మగ్గనిద్దాము, ఎందుకంటే ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట కర్రీ. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. అంటే మనం ముద్ద చేసుకోవడానికి ఈజీగా ఉండే ప్రాసెస్లో అయితే మనకి ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి నేను ఇప్పుడు బ్రెడ్లు అయితే సైడ్లన్నీ కట్ చేసుకున్నాను అనమాట. సైడ్ బ్రౌన్ కలర్ ఉన్న బ్రెడ్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసుకున్నా. నాలుగు వైపులా తీసేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ తీసేసి పక్కకు పెట్టేసుకున్నా. ఇది కూడా మనకైతే వేస్ట్ కాదండి, మనం టీలో లేదంటే పాలల్లో అయితే తినొచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు నేను చేసుకున్న కర్రీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా. చూడండి అక్కడ ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా. మనం చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే మనం బ్రెడ్లో స్టఫింగ్ చేసుకోవడానికి అనుకూలంగా మనం చిన్న చిన్న ముద్దల్లాగా అయితే చేసి పెట్టుకోవాలి. నేనైతే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్న, బాండిలో అయితే ఆయిల్ పెట్టేసుకున్న డీప్ ఫ్రై కోసము. ఈలోపు ఆయిల్ వేడెక్కేలోపు మనమైతే ఇవి చిన్న చిన్న ముద్దల్లాగా అయితే చేసి పెట్టుకోవాలి. మనం వీలైనంత వరకు చేసి పెట్టుకొని మనం ఒకసారి మనం డీప్ ఫ్రై చేయ చేయడానికి ఎన్ని అయితే అవసరమో అన్ని మనం డీప్ ఫ్రై కోసం అయితే చేసి పెట్టుకొని బ్రెడ్ తడిపి మనం వాటర్లో తడిపి అట్లా బ్రెడ్లో స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. ఈ బ్రెడ్ బోండా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఆలు అయితే ఇంకా పిల్లలు పెద్దలు అయితే ఇష్టపడని వాళ్ళైతే ఉండరు. మనకు ఈ మనకు పిల్లలకు కూడా స్నాక్స్ లాగా చేసి ఇవ్వాలంటే స్కూల్ నుంచి వచ్చే వరకు మనం కర్రీ అయితే రెడీ చేసి పెట్టుకుంటే చాలు, మనకు బ్రెడ్ ఉంటే ఈజీగా తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. ఈ బ్రెడ్ బోండా అయితే పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ కర్రీ ఒకటి మనకు రెడీగా ఉంటే ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చూడండి మనం కావాల్సిన అన్ని ముద్దలు అయితే ఇక్కడ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడైతే నాకు ఇక్కడైతే మనకు ఆయిల్ వేడెక్కింది చూడండి.
చూడండి, నేను బ్రెడ్ బ్రెడ్లో మనం కర్రీ స్టఫింగ్ చేసే విధానం అయితే ఇక్కడ చూపిస్తున్నా నేను. ఫస్ట్ నాలుగు వైపులా తీసేసుకున్న బ్రెడ్ను, అంటే నాలుగు వైపులా బ్రౌన్ కలర్ తీసేసిన బ్రెడ్ని అయితే వాటర్లో అయితే తడుపుకోవాలి. చూడండి, అట్లా వాటర్లో తడిపేసుకొని ఒక చేతిలో పెట్టేసుకొని ఇంకొక చేతితో అయితే వాటర్ అంతా ఒత్తి తీసేయాలన్నమాట. ప్రెస్ చేస్తే వాటర్ అంతా పోతుంది. అప్పుడైతే మనం స్టఫింగ్ ఆలు ఆలు స్టఫింగ్ ఏదైతే ఉందో అందులో బ్రెడ్లో పెట్టేసి క్లోజ్ చేయాలన్నమాట, అంటే మూసేయాలన్నమాట. చూడండి, నాలుగు వైపులా ఉన్న బ్రెడ్ని అయితే మంచిగా నిదానంగా మొత్తం ఇట్లా దగ్గరికంటే వస్తుందన్నమాట అదైతే. ఎందుకంటే మనం తడిపినాం కాబట్టి మనం గోధుమ పిండి ఎట్లయితే ఉంటుందో అట్లనే ఉంటుంది. కాకపోతే మరీ అంత అదిగా ఉండదు, కొంచెం నార్మల్గా ఉంటుంది. కానీ నిదానంగా క్లోజ్ చేసి మనం చేతిలో ఇట్లా బాల్ లాగా ఇట్లా మనం ఇట్లా బాల్ లాగా ఇట్లా అంటే మాత్రం వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ అట్లా మనం అన్ని బ్రెడ్లు అయితే మనము వాటర్లో అద్ది ఆలు అయితే స్టఫింగ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇంకొకటి కూడా పెడుతున్నా. ఇవి ఇంతవరకు ఎందుకు చూపిస్తున్నా అంటే, ఒక్కొక్కటి ఎందుకు చూపిస్తున్నా అంటే కొత్తగా చేసే వాళ్ళకు కూడా మనం డీప్ ఫ్రై చేయడం ఈజీ ప్రాసెస్సే, కర్రీ చేయడం ఈజీ ప్రాసెస్సే. కానీ ఈ బ్రెడ్లో పెట్టి క్లోజ్ చేసేది ఎట్లా ఉంటుందంటే కొంతమందికి వస్తుంది, కొంతమందికి అయితే రాదు. అంటే కొత్తగా చేసే వాళ్ళకి నేను చెప్పేది. అట్లా రాని వాళ్ళకి ఏమవుతుందంటే మనం కొంచెం క్లియర్గా చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఇంత నిదానంగా చూపిస్తున్నాను అనమాట. వచ్చిన వాళ్ళకైతేనేమో మనకి ఇంకా ఏముందిలే అని అనిపిస్తుంది, కానీ రాని వాళ్ళకు తెలియని వాళ్ళకి ఏమవుతుందంటే ఇది యూజ్ అవుతుంది, ఇది ఎట్లా క్లోజ్ చేస్తున్నారు అనేది యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఇట్లా నిదానంగా చూపిస్తున్నాను అనమాట. మనం ఇదే స్టఫింగ్ తోటి మనము శనగపిండి కలిపి కూడా ఆలు బోండా కూడా వేయొచ్చు అనమాట. అట్లా కూడా వేయొచ్చు. నేనేమో బ్రెడ్ బోండా చేస్తున్నా కాబట్టి బ్రెడ్ తోటి క్లోజ్ చేస్తున్నా అనమాట. చూడండి, ఈ రకంగా అయితే మనం స్టఫింగ్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఆయిల్ వేడెక్కింది నాకు. ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేసుకోవాలి. మనం బోండాలు అయితే ఏవైతే రెడీ అయిపోయినాయో అవైతే నూనెలో అయితే వేసేసుకున్నా నేను. వేసిన వెంటనే మాత్రం తిప్పేయొద్దు, కొంచెం టైం తీసుకోవాలి. ఎందుకంటే వేసిన వెంటనే తిప్పేస్తే అది బ్రెడ్ చినిగిపోతుంది అనమాట. ఒకవైపు కొంచెం కాలిన తర్వాత మనం తిప్పేస్తే మాత్రం ఏమి ఇబ్బంది లేకుండా మంచిగా వస్తుంది అనమాట బ్రెడ్ బోండా అయితే. ఇట్లా ఒకసారి అయితే తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత కూడా వెంట వెంటనే మళ్ళీ మళ్ళీ తిప్పేయొద్దు. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా కాలిన తర్వాత మనం తిప్పేసుకోవాలన్నమాట.
చూడండి, ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వే నూనెలో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన వేసినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వేసిన తర్వాత కూడా వెంటనే వెంట వెంటనే తిప్పేయొద్దు అనమాట. ఒకసారి కొంచెం ఒక వైపు కాలిన తర్వాత తిప్పేసి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా కొంచెం కాలిన తర్వాత తిప్పాలన్నమాట. ఎందుకంటే బ్రెడ్ వాటర్లో తడిపి ఉంటాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చినిగిపోతుంది. అందుకోసం అదొక్కటి మాత్రం మనం గమనించుకోవాలి. చూడండి, కలర్ఫుల్గా అయితే బ్రెడ్ అయితే మంచిగా వేగిపోయింది. ఇంకొకసారి ఇంకొక ట్రిప్ అయితే నేను డీప్ ఫ్రై చేయడానికైతే నేను ఇంకా మళ్ళీ బ్రెడ్ బోండా అయితే రెడీ చేస్తున్నా. అంటే మళ్ళీ చూపించడానికి కారణం ఏంటంటే ఒకసారి చూస్తే తెలియని వాళ్ళకు రాని వాళ్ళకు తెలుస్తుందనే ఉద్దేశంలో అయితే నేను ఈ ఒక్క వీడియో అయితే నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. చూడండి, మనం బ్రెడ్ బ్రెడ్ అయితే అట్లా వాటర్లో అద్దుకొని ఇంకొక చేత్తో ప్రెస్ చేసి వాటర్ తీసేసి మనం చేసుకున్న స్టఫింగ్, ఆలు స్టఫింగ్ ఏదైతే ఉందో అది బ్రెడ్లో పెట్టేసి క్లోజ్ చేయాలన్నమాట. క్లోజ్ చేసి ఎక్కడ గ్యాప్స్ లేకుండా వీలైనంత వరకు ఎక్కడ గ్యాప్స్ లేకుండా అయితే క్లోజ్ చేయాలన్నమాట. కొంచెం గ్యాప్ ఉన్నా కూడా ఏమవుతుందంటే ఆలు స్టఫింగ్ ఏదైతే ఉందో అది చాలా మెత్తగా అయి ఉంటే మాత్రం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. కాకపోతే ముక్కలు ముక్కల్లాగా ఉంటే మాత్రం ఆలు స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను ఇంకొక వాయి కూడా వేసేసిన. వేసిన తర్వాత ఎంబటే అయితే తిప్పేయకూడదు, కొంచెం ఒకవైపు కాలిన దగ్గర అయితే మనం ఆగాలి. చూడండి, ఫైనల్గా అయితే బ్రెడ్ బోండా అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా బ్రెడ్ బోండా అయితే రెడీ అయిపోయింది. చూడండి, పైన అయితే క్రిస్పీగా ఉంటుంది బ్రెడ్, లోపల కర్రీ ఏమో సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, కాలుతుంది, చించడానికి అయితే రావట్లేదు. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో చూడండి. అక్కడ మంచిగా వేగడం కూడా మంచిగా నిదానంగా వేయించుకుంటే పైన బ్రెడ్ కూడా మంచిగా వేగుతుంది అనమాట, క్రిస్పీగా ఉంటుంది. మనం ఫాస్ట్గా వేయించుకుంటే మాత్రం బ్రెడ్ పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. చూడండి, టేస్టీ టేస్టీగా బ్రెడ్ బోండా అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తింటారండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.